కోవిడ్-19తో ప్రపంచంలో కొత్త చర్చ మొదలైంది. మనకి కోవిడ్-19 వచ్చాక, కరోనా వైరస్ వచ్చాక కొత్త చర్చ మొదలైందనమాట. గ్లోబలైజేషన్ మంచిదా కాదా, గ్లోబలైజేషన్ వల్ల లాభం జరుగుతుందా నష్టం జరుగుతుందా అని. అండ్ మనందరికి తెలుసు, 1991లో ఇండియా ఎల్పిజి తీసుకొచ్చింది అని. 1991లో India LPG liberalisation, privatisation, globalisation తీసుకొచ్చింది అని. అయినప్పటికీ కూడా మనం పూర్తిగా ECONOMY ని కంప్లీట్గా ఓపెన్ చేయలేదు. 1991లో ఎల్పిజి తీసుకొచ్చిన కొన్ని కొన్ని సెక్టర్స్ కొంత కొంత లిమిట్స్ మనం పెట్టుకున్నాం. దానివల్ల మనకు కొంత మేలే జరిగిందని చెప్పొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ 2008లో వరల్డ్లో సబ్ప్రైమ్ లెండింగ్ క్రైసిస్ వచ్చి ప్రపంచంలో చాలా ఎకానమీస్ దెబ్బతిన్నాయి, కానీ ఇండియన్ ECONOMY అంత దెబ్బతినలేదు. అలానే 2012లో 13లో చాలా యూరోపియన్ కంట్రీస్ వీక్ అయిపోయినాయి, కానీ ఇండియా అంత వీక్ అయిపోలేదు. చాలా యూరోపియన్ కంట్రీస్ వీక్ అయిపోయినాయి, కానీ ఇండియా అంత వీక్ అయిపోలేదు. సో ఇండియన్ ECONOMY కంప్లీట్గా గ్లోబలైజేషన్ కాలేకపోవడం వల్ల కొంత మేలు జరిగిందని కూడా చెప్పొచ్చు, కొంత అడ్వాంటేజ్ అయిందని కూడా చెప్పొచ్చు. అయితే 2014లో మోడీ గారు అధికారంలోకి వచ్చినప్పుడు, 2014లో మోడీ గారు ప్రైమ్ మినిస్టర్ అయినప్పుడు కొంతమంది అనుకున్నారు మోడీ గారు పూర్తిగా లిబరల్లోకి వెళ్ళిపోతారు, నియో లిబరల్లో వెళ్ళిపోతారని. అయితే he followed dual policy అనమాట. ఓ పక్క ప్రొటెక్షనిజం, ఇంకో పక్క లిబరల్ పాలసీస్. ఉదాహరణకి make in India. Make in India అనేది ప్రొటెక్షనిజం, అంటే ఇండియాలో తయారు చేయాలి, మన బయట నుంచి ఎక్కువ వస్తువులు ఉత్పత్తి చేసుకోకూడదు, వస్తువులు కొనుక్కోకూడదు, ఇవన్నీ ఆయన నమ్మారు. Make in India. Make in India ఈరోజు అంత సక్సెస్ అవ్వలేదు. అయ్యుంటే ఆ తీరు వేరేగా ఉండేది, అది వేరే విషయం. సో మోడీ గారు స్టార్ట్ చేసిందే మేక్ ఇన్ ఇండియా. అలానే నియో లిబరల్ పాలసీస్ కూడా చాలా చేశారు. ఎక్కువగా ఎఫ్డిఎస్ మొత్తం ఓపెన్ చేసేయటం, ఇలా చాలాసార్లు గ్లోబలైజ్డ్గా ఇండియా వరల్డ్ని, అంటే ఇండియా బ్రాండ్ని బయట పెంపొందించడానికి, ఇండియన్ బిజినెస్ని డెవలప్ చేయడానికి ఆయన ట్రై చేశారు. అయితే ఇక్కడ ఒక పారాడాక్స్ ఉంది. పారాడాక్స్ అంటే ఒక విచిత్రమైన ఇష్యూ ఉందన్నమాట. అంటే టూ డిఫరెంట్ థింగ్స్ అనమాట, టూ ఆపోజిట్ థింగ్స్, కానీ రెండు మనకు కావాలి. ఏంటంటే గ్లోబలైజేషన్ అనేది ఇన్ఎవిటబుల్.
గ్లోబలైజేషన్ అనేది ఇన్ఎవిటబుల్, మనకి గ్లోబలైజేషన్ తప్పదు. అయితే గ్లోబలైజేషన్ లిమిటేషన్స్ కూడా ఉన్నాయి. Globalization is inevitable, but globalization has its own limitations. Globalization is inevitable, but globalization has its own limitations అన్నమాట. ఉదాహరణకి మీకు గ్లోబలైజేషన్లో ఉన్న అడ్వాంటేజ్ చెప్తాను. అమెరికా లాంటి rich country, America is a developed country, America is a super power. America లాంటి రిచ్ కంట్రీలో పీపీఈ కిట్స్ లేవు, హైడ్రాక్సీ క్లోరోక్విన్ వ్యాక్సిన్ లేదు, ఆ మందు లేదు. అలాంటి పరిస్థితిలో ఈ గ్లోబలైజేషన్ ఉండటం వల్ల టక్క టక్క అమెరికాకి చాలా దొరికేసాయి వెంటనే. కానీ గ్లోబలైజేషన్ వల్ల నష్టం కూడా. ఆ నష్టమే ఈరోజు ఒక ఆర్టికల్లో ఒక పదం వాడారు, weaponization of trade. Weaponization of trade. A new word is used, a new sentence is used, that is called weaponization of trade. అంటే ఏం తెలుసా? Using trade as a tool, using trade as a tool of coercion to achieve strategic influence. Using trade as a tool of coercion to achieve strategic influence అంటే ఏం తెలుసా? ఒక వాణిజ్యం అనే శక్తి వాడి, ట్రేడ్ వ్యాపారం అనే శక్తి వాడి ఇతర దేశాలపైన తన యొక్క వ్యూహాత్మకమైన ప్రయోజనాల్ని కాపాడుకోవడం. ఫర్ ఎగ్జాంపుల్, మీ అందరికి తెలుసు, ఈ గ్లోబలైజ్డ్ వరల్డ్లో చైనా ఈ పాలసీని, వెపనైజేషన్ ఆఫ్ ట్రేడ్ అనే పాలసీని చాలా సమర్థవంతంగా వినియోగించుకుంది. చైనా ఈ వెపనైజేషన్ ఆఫ్ ట్రేడ్ అనే పాలసీని చాలా సమర్థవంతంగా ఈ ట్రేడ్ అనే దాన్ని పట్టుకుని స్ట్రాటజికల్గా, మిలిటరీగా, ఎకనామికల్గా ఈ ట్రేడ్ అనే కాన్సెప్ట్ పట్టుకుని strategically, militarily, economically China have become powerful country. తన స్వార్థం కోసం గ్లోబలైజేషన్ వాడుకుందనమాట. అయితే మొన్న మోడీ గారు స్పీచ్ ఇస్తూ 2 days back మన ప్రైమ్ మినిస్టర్ స్పీచ్ ఇస్తూ ఒక మాట అన్నారు. ఇప్పటి వరకు జరిగిన గ్లోబలైజేషన్, ఇప్పటి వరకు జరిగిన ప్రపంచీకరణ, ఇప్పటి వరకు జరిగిన గ్లోబలైజేషన్ is profit driven, కేవలం లాభాపేక్ష ఆధారంగా జరిగింది. ఇప్పటి వరకు జరిగిన గ్లోబలైజేషన్ is profit driven, కేవలం లాభాపేక్ష ఆధారంగా జరిగింది. కానీ ఇప్పుడు దాన్ని మార్చాలి. దాన్ని మార్చి హ్యూమన్ టచ్ ఇవ్వాలి, హ్యూమన్ సెంట్రిక్గా మార్చాలి, హ్యూమన్ టచ్ ఇవ్వాలి. ఈ సెంటెన్స్ చాలా ఇంపార్టెంట్ మీకు ఆన్సర్ రైటింగ్లో, మెయిన్స్లో, ఎస్ఏలో, ఇంటర్వ్యూలో కూడా చాలా important. Till date our globalization is driven by profits.
but we need to make it human centric. We need to make it human centric. ఇది మోడీ గారు చెప్పిన మాట. అండ్ మోడీ గారు ఇక్కడ చూస్తే మనం ఎందుకు గ్లోబలైజేషన్ నుంచి పూర్తిగా గ్లోబలైజేషన్కి వెళ్లకుండా సెల్ఫ్ రిలయన్స్ చాలా ఇంపార్టెంట్. సెల్ఫ్ రిలయన్స్ చాలా ఇంపార్టెంట్. మీరు గమనిస్తే కోవిడ్-19 వచ్చాక ఇండియాలో అప్పటి వరకు పీపీఈ కిట్స్ చాలా తక్కువ ఉండేవి, N95 మాస్కులు చాలా తక్కువ ఉండేవి, మనం అన్నీ కొనుక్కొచ్చుకునేవాళ్ళం. కానీ అతి కొద్ది రోజుల్లో మనం సెల్ఫ్ రిలయంట్ అయిపోయాం. అతి కొద్ది రోజుల్లో మనం తయారు చేసుకోవడం మొదలెట్టాం, సెల్ఫ్ రిలయంట్ అయిపోయాం. అంటే ఇలాంటి కోవిడ్-19 లాంటి ఎక్స్టర్నల్ షాక్స్ వచ్చినప్పుడు, ఇలాంటి కష్టాలు వచ్చినప్పుడు సెల్ఫ్ రిలయన్స్ చాలా ఇంపార్టెంట్. ఇలాంటి కష్టాలు వచ్చినప్పుడు సెల్ఫ్ రిలయన్స్ చాలా ఇంపార్టెంట్. మనం అగ్రికల్చర్లో ఎలా సెల్ఫ్ రిలయంట్ అయ్యామో, మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్, అదర్ సెక్టర్స్లో కూడా మనం సెల్ఫ్ రిలయంట్ అవ్వాలి. ఇంతకుముందు 1960స్లో ఇండియాలో తినటానికి తిండి ఉండేది కాదు, మనకు ఫుడ్ గ్రెయిన్స్ ఉండేవి కాదు. మనం గ్రీన్ రెవల్యూషన్ చేసుకున్నాం. అప్పుడు అమెరికా దగ్గర మనం ఫుడ్ గ్రెయిన్స్ లోన్ అడిగాం, ఫుడ్ గ్రెయిన్స్ ఎయిడ్ అడిగాం. ఆపరేషన్ PL 480 కింద 1960స్లో అమెరికా ఇందిరాగాంధీ టైంలో పర్టికులర్గా America have given food aid to India. But మనం గ్రీన్ రెవల్యూషన్ చేసాం. దాదాపు 54 years అయింది గ్రీన్ రెవల్యూషన్ సక్సెస్ అయ్యి. ఆ తర్వాత మన ఫుడ్ సెక్యూరిటీ వచ్చింది. అలా అన్ని విషయాల్లో మనం సెల్ఫ్ రిలయన్స్ సాధించాలి. అండ్ చైనా అంటే ప్రస్తుతం చైనా అంటే వరల్డ్కి చాలా కంట్రీస్ కోపంగా ఉంది. దానికి కారణం ఏంటి తెలుసా? కోవిడ్-19 విషయంలో ప్రపంచాన్ని చైనా సెన్సిటైజ్ చేయలేదు. ముందే జాగ్రత్త పరచుంటే చాలా విషయాల్లో మనం ముందుండేవాళ్ళం. కానీ చైనా అలా చేయలేదు. దాంతో చాలా కంట్రీస్కి చైనా అంటే కోపంగా ఉంది, యూరోపియన్ కంట్రీస్కి, అమెరికాకి, అందరికీ. సో దాంతో చైనా నుంచి ఇన్వెస్ట్మెంట్స్ బయటకు వచ్చే అవకాశం ఉంది, చైనా నుంచి పెట్టుబడులు తరలిపోయే అవకాశం ఉంది. ఈ పెట్టుబడులు ఎక్కడికి వెళ్తాయి? ఈ పెట్టుబడులు వియత్నాం లాంటి దేశానికి, సౌత్ కొరియా లాంటి దేశానికి, ఈవెన్ బంగ్లాదేశ్ లాంటి దేశానికి, ఇండియా లాంటి దేశానికి, ఇలాంటి దేశాలకి పెట్టుబడులు వస్తాయి. అయితే మోడీ గారు ఇలా పెట్టుబడులు రావాలంటే, మన ఇండియా ఇప్పుడు గ్రో అవ్వాలంటే, ఆర్థికంగా మన ఇండియా స్ట్రాంగ్ అవ్వాలంటే మోడీ గారు 4 అంశాల్లో రిఫార్మ్స్ రావాలని చెప్పారు. 4 అంశాల్లో రిఫార్మ్స్ రావాలని చెప్పారు. ఒకటి ల్యాండ్, రెండోది లేబర్, First is land, second is labour, third is liquidity అంటే cash, capital. Third is liquidity, fourth is laws, LAWS. Land, labour, land, labour, liquidity, laws, also called as four pronged approach. Four pronged approach. Okay, వీటన్నిటిలో కాంప్రిహెన్సివ్ రిఫార్మ్స్ తీసుకురావాలనుకుంటున్నారు. కాంప్రిహెన్సివ్ ఎకనామిక్ స్టిమ్యులస్ అంటే సమగ్ర ఆర్థిక ఉద్దీపన పథకం, Comprehensive economic stimulus package, comprehensive economic stimulus package, సమగ్ర ఆర్థిక ఉద్దీపన పథకం, సమగ్ర ఆర్థిక ఉద్దీపన పథకం. తెలుగులో స్వావలంబన భారత్, ఇంగ్లీష్లో సెల్ఫ్ రిలయంట్ ఇండియా. తెలుగులో స్వావలంబన భారత్, ఇంగ్లీష్లో సెల్ఫ్ రిలయంట్ ఇండియా, హిందీలో ఆత్మనిర్భర్ భారత్ అభియాన్, ఆత్మనిర్భర్ భారత్ అభియాన్. సో ఇప్పుడు మీకు అర్థమై ఉంటుంది నేను ఏ టాపిక్ అసలు ఏంటి, దేనికి ఇంట్రడక్షన్ ఇచ్చాను. ఇదంతా ఎస్సే రైటింగ్ స్కిల్ అనమాట. అసలు ఎక్కడి నుంచి తీసుకురావాలి, ఫస్ట్ ఎలా ఆలోచించాలి, నెక్స్ట్ ఎలా ఆలోచించాలి, నెక్స్ట్ ఎలా ఆలోచించాలని. సో ఈ దిశగా మోడీ గారు మొన్న అనౌన్స్ చేశారు 20 లక్షల కోట్ల economic package, 20 lakh crores economic package. అయితే దీనికి సంబంధించిన ఫీచర్స్ అన్నీ ఫినాన్స్ మినిస్టర్ చెప్తారు అని చెప్పారు. అయితే దీనికి సంబంధించిన ఫీచర్స్ అన్నీ ఫినాన్స్ మినిస్టర్ చెప్తారు అని చెప్పారు. ఈ 20 lakh crores economic ప్యాకేజ్లో నిన్న finance minister up to 6 lakh crores గురించి మాట్లాడారు. అప్ టు 6 lakh crores గురించి మాట్లాడారు. కానీ ఇంకా కొన్ని విషయాలు చెప్పాల్సి ఉంది. దీనిలో ల్యాండ్ రిఫార్మ్స్ ఏమేమి తీసుకురాబోతున్నారు, లేబర్ రిఫార్మ్స్ ఏమేమి తీసుకురాబోతున్నారు, లాలో అంటే చట్టాల్లో రిఫార్మ్స్ ఏమేమి తీసుకురాబోతున్నారు, అతి కొద్ది రోజుల్లో క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఇవన్నీ వచ్చిన తర్వాత ఇవన్నీ మనకి essay writing, economy answer writing అద్భుతంగా పనికొస్తాయి. అయితే ఈవిడ చెప్పిన దానిలో, నిన్న నిర్మలా సీతారామన్ గారు చెప్పిన దానిలో మనకి ఎగ్జామ్ పరంగా ఏ విధంగా ఇంపార్టెంట్, ఇండియాలో ఏ ఏ రంగాల్ని మనం ఇప్పుడు సపోర్ట్ చేయాలి, ఎంతవరకు ఎగ్జామ్కి అవసరమైతే అంతవరకు చెప్తాను. He did not repudiate globalization. Prime Minister Narendra Modi మొన్న ఇచ్చిన స్పీచ్లో కూడా గ్లోబలైజేషన్కి వ్యతిరేకంగా మాట్లాడలేదు. But he spoke about human centric globalization, human centric globalization as opposite to the He spoke about human centric globalization as opposite to the current profit motivated globalization, as opposed to the current profit motivated globalization. And India is the center of the world today. India ఈరోజు ప్రపంచానికి ఒక పెద్ద సెంటర్ అనమాట. సో ఈ 20 లక్షల కోట్ల ఆర్థిక ప్యాకేజ్, మన జీడిపి అప్రాక్సిమేట్గా 200 లక్షల కోట్లు, మన జీడిపి అప్రాక్సిమేట్గా 200 lakh crores. Government ఇప్పుడు ప్రమోట్ చేసిన ఆర్థిక ప్యాకేజ్ 20 లక్షల కోట్లు, అంటే మన జీడిపిలో 10%, మన జీడిపిలో 10%. The present comprehensive economic stimulus package is 10% of our GDP అంటే అర్థం చేసుకోండి. అండ్ ప్రైమ్ మినిస్టర్ దీనికి ఒక పేరు పెట్టారు. ఏం పేరు? ఆత్మ నిర్భర్ భారత్ అభియాన్, ఆత్మ నిర్భర్ భారత్ అభియాన్. సో దీనిలో ఫస్ట్ సెక్టర్, నిన్న నిర్మలా సీతారామన్ గారు ఫస్ట్ చెప్పిన sector MSMEs, micro small medium enterprises, MSMEs. ఈ ఎంఎస్ఎంఈస్ గురించి చాలా డీటెయిల్గా ఆవిడ డిస్కస్ చేశారు. అయితే ఈ డీటెయిల్ డిస్కషన్లో మీకు కొన్ని మాటలు చెప్తాను, మన ఎగ్జామ్కి అవసరమయ్యాయి. ఒకటి, ఎంఎస్ఎంఈస్లో ఇంతకు ముందున్న డెఫినేషన్ మారిపోయింది. నిన్న ఫినాన్స్ మినిస్టర్ అనౌన్స్ చేశారు, ఎంఎస్ఎంఈ డెఫినేషన్ చేంజ్ అయిపోయింది. ఎంఎస్ఎంఈ డెఫినేషన్ చేంజ్ అయిపోయింది అనమాట. ఉదాహరణకి ఫర్ ఎగ్జాంపుల్, మనం చిన్న ఇండస్ట్రీ అంటే ఒక అమౌంట్ పెట్టామనుకోండి, ఈ 5 రూపాయలు ఉంటేనో ఈ 10 రూపాయలు ఉంటేనో నువ్వు మైక్రో అన్నావు అనుకోండి, ఆ ఇండస్ట్రీ ఏమంటుంది, ఇప్పుడు నేను గ్రో అయిపోతే, నేను పెరిగి పెద్ద అయిపోతే నాకు ఎంఎస్ఎంఈలో వచ్చే బెనిఫిట్ రాదు కదా, ఇప్పుడు నేను గ్రో అయిపోయాను అనుకోండి నాకు ఎంఎస్ఎంఈలో వచ్చే బెనిఫిట్ రాదు కదా అని గ్రో అవటానికి భయపడతారు, గ్రోత్ అవటానికి భయపడతారు అనమాట. So low threshold in MSME, low threshold in MSME, in the MSME definition. Very good Samiksha. Low threshold in MSME definition ends up in dwarfism, ends up in dwarfing, DWARFING, ends up in dwarfing. You know what is dwarfing? Dwarfing అంటే నువ్వు చిన్న చెట్టుగా ఉన్నావు, ఎప్పటికీ చిన్నగానే ఉండు, నువ్వు పైకి వెళ్తే నీకు మేము నీళ్ళు పోయం, పైకి వెళ్తే నీకు సపోర్ట్ చేయం, నువ్వు ఎదిగితే నీకు సపోర్ట్ చెయ్యం, మరుగుజ్జు తెలుగులో, నువ్వు ఎదిగితే నువ్వు సపోర్ట్ చెయ్యం.
అంటే ఎంఎస్ఎంఈలు భయపడతాయి, నేను చెట్టు పైకి ఎదిగితే, నా చెట్టు పైకి వెళ్తే నన్ను గవర్నమెంట్ సపోర్ట్ చేయదేమో అనుకుని ఎప్పటికీ చిన్నగా ఉండటానికి ట్రై చేస్తాయి అన్నమాట. సో నిర్మలా సీతారామన్ గారు ఇదే మాట చెప్పారు. సో ఎంఎస్ఎంఈని పైకి రానిద్దాం, దానికి ఎంఎస్ఎంఈ స్కోప్ పెంచుదాం, ఎంఎస్ఎంఈకి థ్రెషోల్డ్ లిమిట్ పెంచుదామని చెప్పి రివైజ్డ్ డెఫినేషన్ ఇచ్చారు. రివైజ్డ్ డెఫినేషన్ ఇచ్చారు. In the revised definition of MSME, the investment limit has been upwards, have been made upward, moved upward. MSME డెఫినేషన్లో ఇప్పుడు దాని యొక్క ఇన్వెస్ట్మెంట్ లిమిట్ పెంచారు, ఇన్వెస్ట్మెంట్ లిమిట్ పెంచారు. అదేవిధంగా government has also done away with, government has also done away with distinction between manufacturing sector and service sector. ఇంతకుముందు మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్స్కి ఒక రకమైన థ్రెషోల్డ్, సర్వీస్ సెక్టర్కి ఇంకొక రకమైన థ్రెషోల్డ్. ఇప్పుడు అది తీసేశారు. ఇప్పుడు మీకు రివైజ్డ్గా మైక్రో అంటే ఏంటి, స్మాల్ అంటే ఏంటి, మీడియం అంటే ఏంటో చెప్తాను. As per the revised definition, as per the revised definition, any firm which has the investment up to 1 crore, any firm which has the investment up to 1 crore and turnover up to 5 crores, and turnover up to 5 crores is called micro. అంటే ఏ ఫర్మ్ అయినా కోటి రూపాయల కన్నా తక్కువ ఇన్వెస్ట్మెంట్ ఉంటే, కోటి రూపాయల వరకు ఇన్వెస్ట్మెంట్ ఉంటే, 5 కోట్ల వరకు టర్న్ ఓవర్ ఉంటే దాన్ని మైక్రో అంటారు, దాన్ని మైక్రో అంటారు. అదేవిధంగా ఏ కంపెనీ అయినా 10 కోట్ల వరకు, ఏ కంపెనీ అయినా 10 కోట్ల వరకు ఇన్వెస్ట్మెంట్ ఉంటే లేదా 50 కోట్ల వరకు టర్న్ ఓవర్ ఉంటే, up to 10 crores investment, 50 crores turnover ఉంటే దాన్ని స్మాల్ ఎంటర్ప్రైజ్ అంటారు, స్మాల్. అదేవిధంగా ఏ కంపెనీ అయినా ఆర్ ఏ ఫర్మ్ అయినా 20 కోట్ల వరకు, 20 కోట్ల వరకు, 20 కోట్ల వరకు ఇన్వెస్ట్మెంట్ ఉంటే లేదా 100 కోట్ల వరకు టర్న్ ఓవర్ ఉంటే, 20 కోట్ల వరకు ఇన్వెస్ట్మెంట్ ఉంటే లేదా 100 కోట్ల వరకు టర్న్ ఓవర్ ఉంటే దాన్ని మీడియం అంటారు, దాన్ని మీడియం అంటారు. సో ఇలా టర్న్ ఓవర్ అనే కాన్సెప్ట్ కూడా తీసుకొచ్చారు ఈసారి. First time turnover concept కూడా తీసుకొచ్చారు. Not only investment but also turnover. ఈ డెఫినేషన్ బట్టి కొట్టేసుకోవాలి. Micro, small, medium, micro, small, medium. So 1 కోటి రూపాయల వరకు ఇన్వెస్ట్మెంట్ ఉండి 5 కోట్ల వరకు టర్న్ ఓవర్ ఉంటే మైక్రో, 10 కోట్ల వరకు ఇన్వెస్ట్మెంట్ ఉండి 50 కోట్ల వరకు టర్న్ ఓవర్ ఉంటే స్మాల్. తర్వాత 20 కోట్ల వరకు, 20 కోట్ల వరకు ఇన్వెస్ట్మెంట్ ఉండి 100 కోట్ల వరకు టర్న్ ఓవర్ ఉంటే అది medium. Micro small medium definition మార్చేసేసారు. మార్చారా? ఇంకా అక్కడితో ఆగలేదు. ఎంఎస్ఎంఈస్కి చాలా హెల్ప్ చేస్తున్నారు, చాలా బెనిఫిట్స్ ఇవన్నీ. ఎంఎస్ఎంఈకి కోలేటరల్ లేకుండా లోన్స్ ఇవ్వటం, 3 lakh crores, up to 3 lakh crore rupees without collaterals loans అనమాట, 3 లక్షల కోట్లు. అలానే 50,000 crores equity infusion, ఎంఎస్ఎంఈకి fund of funds పెడుతున్నారు. ఎంఎస్ఎంఈకి డబ్బుల కోసం ఫండ్ ఆఫ్ ఫండ్స్ పెడుతున్నారు. సో ఇట్లా ఎంఎస్ఎంఈస్కి హెల్ప్ చేస్తున్నారు. ఇంకా చాలా ఉన్నాయి, అంత అవసరం ఎగ్జామ్కి. ఎంఎస్ఎంఈకి హెల్ప్ చేస్తున్నారు. అదేవిధంగా ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ ఫైల్ చేయడానికి శాలరీడ్ వర్కర్స్కి, ట్యాక్స్ పేయర్స్కి డ్యూ డేట్ ఎక్స్టెండ్ చేశారు. ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ ఫైల్ చేయడానికి శాలరీడ్ వర్కర్స్కి, ట్యాక్స్ పేయర్స్కి టైం ఎక్స్టెండ్ చేశారు. అలానే పవర్ డిస్కామ్స్కి స్పెషల్ లిక్విడిటీ ఇస్తున్నారు. అంటే పవర్ సెక్టర్కి, డిస్కామ్స్కి, ముఖ్యంగా పవర్ డిస్ట్రిబ్యూషన్ కంపెనీస్కి స్పెషల్ సపోర్ట్ చేస్తున్నారు. అదేవిధంగా NBFCs, non banking financial companies, వీటన్నిటికి కూడా హెల్ప్ చేస్తున్నారు. ఎంప్లాయీ ప్రావిడెంట్ ఫండ్ EPF కూడా సపోర్ట్ చేస్తున్నారు. ఇట్లా గవర్నమెంట్ చాలా అనౌన్స్ చేసింది. పర్సంటేజ్లు అడగరు ప్రిలిమ్స్లో, ఎక్కడ ఎగ్జామ్లు ఇవన్నీ అడగరు, గవర్నమెంట్ ఇవి సపోర్ట్ చేస్తుంది. అయితే ECONOMY ని రివైవ్ చేయాలంటే ఏం చేయాలి? ECONOMY ని ఇప్పుడున్న పరిస్థితుల్లో రివైవ్ చేయాలంటే ఏం చేయాలి? చాలామంది సజెషన్స్ ఇస్తున్నారు. నేను కొన్ని సజెషన్స్ చెప్తాను, అవి బుల్లెట్ పాయింట్స్లో రాసేసుకోండి. కొన్ని సజెషన్స్ రివైవ్ చేయాలంటే ఏం చేయాలి? ఒకటి, right to food and right to access to food, right to food and right to access to food, right to employment and right to access to employment, right to food and right to access to food, right to employment and right to access to employment. Third, right to free public health care, right to free public health care, right to social security benefits, right to social security benefits. And ఇంకొంతమంది ఏం చెప్తున్నారు తెలుసా? క్యాష్ ప్రజల చేతుల్లో పెట్టండి, ప్రజలకి ఫుడ్ పెట్టండి, ఫుడ్ గ్రెయిన్స్ ఇవ్వండి, నెల నెలా కనీసం ప్రతి ఫ్యామిలీకి 7,000 ఇవ్వండి. అప్పుడే 6 నెలల పాటు నెల నెల డబ్బులు ఇస్తేనే జనం బాగుపడతారు, లేకపోతే ఈ పరిస్థితి తట్టుకోలేరు. అండ్ ఎంజీ నరేగా కింద 100 రోజులు కాదు, ఏ రోజు ఉద్యోగానికి వెళ్ళినా ఆ రోజు ఇచ్చేయండి. ఎంజీ నరేగా కింద ఏ రోజు అవసరమైతే ఆ రోజు జాబ్ ఇచ్చేయండి. మీరు 100 రోజులు, 150 రోజులు అన్నీ తీసేయండి. తర్వాత ఎంజీ నరేగా పల్లెటూళ్ళు ఎలా ఉందో, గ్రామాల్లో ఎలా ఉందో, పట్టణాల్లో కూడా అర్బన్ ఎంప్లాయ్మెంట్ స్కీమ్స్ పెట్టండి. పట్టణాల్లో కూడా అర్బన్ ఎంప్లాయ్మెంట్ స్కీమ్స్ పెట్టండి.
తర్వాత కేర్ ECONOMY. కేర్ ECONOMY అంటే మీరు చిన్నపిల్లల్ని, అంగన్వాడీ వర్కర్స్ని, సోషల్ హెల్త్ సెక్టర్ వర్కర్స్ని అందరినీ కాపాడండి, అందరినీ కాపాడండి. Care economy, care, you care vulnerable sections, vulnerable సెక్షన్కి కొంత చేయండి. అదేవిధంగా వెల్త్ ట్యాక్స్ వేయండి, ఇన్హెరిటెన్స్ ట్యాక్స్ వేయండి, వెల్త్ ట్యాక్స్ వేయండి, ఇన్హెరిటెన్స్ ట్యాక్స్ వేయండి. ఎక్కువ సంపద ఉన్న వాళ్ళపైన ట్యాక్స్ వేయండి, తప్పులేదు. అలానే ప్రైమ్ మినిస్టర్ స్పీచ్లో కొన్ని మాటలు చెప్పారు. భవిష్యత్తులో భారతదేశం ఎలా ఉండాలి, గ్లోబలైజేషన్ తట్టుకుని, ఇలాంటి పోకలు తట్టుకుని. 4 సెంటెన్స్లు చెప్తాను, 4 సెంటెన్సెస్. ఒకటి, ఇంపోర్ట్ సబ్స్టిట్యూషన్. ఇంపోర్ట్ సబ్స్టిట్యూషన్, మనం సెల్ఫ్ రిలయంట్గా మారాలి, ఎక్కువ ఇంపోర్ట్స్ మీద ఆధారపడకూడదు. గ్లోబలైజేషన్ మంచిదే, కానీ ఇంపోర్ట్స్ లేకపోతే బతకలేనంత విధంగా ఉండకూడదు. Next, we want globalization, human centric globalization, human centric globalization. And Modi గారు చైనా అనే పేరు ఎత్తకుండా చైనా గురించి చాలాసార్లు ప్రస్తావించారు. చైనా అనే పేరు ఎత్తకుండా చైనా గురించి చాలాసార్లు ప్రస్తావించారు. చైనాకి గ్లోబల్ సప్లై చైన్లో చాలా పెద్ద హోల్డ్ ఉంది. చైనాకి గ్లోబల్ సప్లై చైన్లో చాలా పెద్ద హోల్డ్ ఉంది. అండ్ ఇండియా ఇప్పుడు సెల్ఫ్ రిలయంట్ అవ్వాలి, లేకపోతే కష్టం. And finally many times PM ఏం చెప్పారు తెలుసా? We need to perform, reform and transform. Perform, reform and transform. Perform, reform and transform. ఇది మోడీ గారు ఎప్పుడు చెప్పే మాట.